చలసాని గారు, జగన్మోహన్ రెడ్డి గారిది నెల్లూరు టూర్ ఉంది. అయితే ఆయన హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి టీడీపీ గవర్నమెంట్ అనుమతి ఇవ్వట్లేదు అనేది వైసీపీ శ్రేణుల ఆరోపణ. కోటంరెడ్డి గారికి వాళ్ళు వార్నింగ్ కూడా ఇస్తున్నారు.
కోటంరెడ్డి గారు వైబ్రెంట్ లీడర్ అయినా డిఫరెంట్ ఇష్యూ అండి. బట్ ఒకటి మాత్రం చెప్తున్నాను, మొన్న కూడా ఆ రోజు లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నారు, అది డిఫరెంట్ ఇష్యూ. మేము విద్యార్థులు ఎస్ఎఫ్ఐ మిగతా విద్యార్థులు యాత్ర చేస్తుంటే ఆపేశారండి. హిందూపురంలో మొదలుపెట్టిన తర్వాత జియో నెంబర్ 1 తీసుకొచ్చి మీ పేపర్లో మీడియాలో అంతా లోకేష్ గారి గురించి రాస్తాయి. మరి వేలాది మందితో మేము యాత్ర చేసినప్పుడు ఎంతమంది ఉన్నారు, తిరుపతిలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు వీడియో తీసుకోండి. 99% మీడియా లేరు చెప్తున్నాను. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటండి? ఆయన ఇష్టమేనా? ఈవెన్ లోకేష్ గారి యాత్రను కూడా అడ్డంకి ఇనీషియల్గా తర్వాత వదిలేస్తుంటున్నారు. కానీ నేను చెప్తున్నానండి, కానీ మొన్న అనుమతులు నిబంధనలు లోబడే అనుమతిస్తారు. కానీ నేను అడుగుతాను, తప్పు అలా పరిస్థితి ఉంటే మాత్రం తప్పండి. ఒక ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ కావాలంటే వెళ్ళే అవకాశం ఇవ్వాలి. ఆయన రోడ్డు మార్గం ఇబ్బంది లేకుండా హెలికాప్టర్లు వస్తారంటే లాస్ట్ టైం అనంతపురంలో కూడా హెలికాప్టర్ లేవాలి, నాతో ఒక చర్య నడుస్తుంది, ఎవరు బదులు కొట్టారు ఏంటనేది అది వాస్తవాలు తెలుసుకుందాం. కానీ ఒక ప్రతిపక్ష నాయకుడు ఆయన కానీ, కళ్యాణ్ గారు ఇంతకుముందు వచ్చినప్పుడు ఎందుకు అడ్డుకున్నారు? కళ్యాణ్ బాబు గారు వచ్చినప్పుడు హైదరాబాద్ నుంచి ఆయన బస్సులో పెడుతున్నప్పుడు ఎందుకు అక్కడ బార్డర్ దగ్గర ఆపేశారు చెప్పండి? మరి ఆయన పొరపాటు కదా. వ్యవస్థని మీరు కాపాడండి, వ్యవస్థని మిమ్మల్ని కాపాడితే ధర్మో ధర్మ రక్ష, ధర్మాన్ని మీరు కాపాడండి, ధర్మం మేము
అయితే సింగయ్య ఇన్సిడెంట్ ఒకటి ఉంది కదా లేటెస్ట్గా, సింగయ్య వెహికల్ కారు సీజ్ అవ్వడం.
ఏదండి అది జగన్మోహన్ రెడ్డి గారి పద్ధతి మార్చుకోవాలండి. అంటే ఆయన యాత్ర చేయకూడదు చేయాలని అంటలేదు. దాంట్లో సింగ గారి ఇన్సిడెంట్లో మీరు చూశారు, అది వీడియో ముందు నుంచి కాదు వెనక నుంచి కానీ వచ్చింది. ముందు ఎస్పీ గారు స్టేట్మెంట్ సవరించుకున్నారు కాబట్టి మాట్లాడుతున్నాను, నిజమని భావించి ప్రభుత్వం పెట్టింది కాబట్టి మాట్లాడుతున్నా. దాంట్లో మాత్రం జరిగింది తప్పు ఏంటంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చూసుకుంటాడు, ఆయన కారు మీద పడేసుకుంటే ఆయన ఏమైనా పురమాయించి ఆయన తొక్కిస్తారు
కోర్టు కూడా అదే చెప్పింది కదా, ప్రయాణికులు చూసుకుంటారా డ్రైవర్ కదా చూసుకోవాల్సిందే.
ఏదండి? కాదు, ప్రయాణికులు కాదు, ఫుడ్ బోర్డు మీద కూర్చుని నుంచుని అభివాదం చేయటం, బయటికి చేయటం, అది మోడీ గారు వీడియోలో ఉన్నాయి, ఒకసారి వేయండి అవి కూడా మీరు. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, షర్మిల గారు, కళ్యాణ్ గారు, పైన కళ్యాణ్ బాబు గారు పైన కింద పక్కన అంచోళ్ళు ఉంచుంటారు, కెమెరాలు తీయటం, కెమెరా మీరు చూస్తుంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఎవరు చేసినా ఇది ఇండియన్ మోటార్ వెహికల్ యాక్ట్ ఇప్పుడు కొత్తగా సవరించిన కేంద్ర ప్రభుత్వం ఈ స్టంట్ యాక్టివిటీ కింద వస్తుందండి. దీనికి శిక్ష ఉంటుంది. మోడీ గారే చేసినప్పుడు శిక్ష ఏంటంటే వేరే సంగతి అండి. అంటే ఆ రూల్స్ మీరు చేయండి, మీరు వెళ్ళి చేయకపోతే హైదరాబాద్ వెళ్ళా ఊపుకుంటే అలాంటి పోలీసు తీసుకుని లోపలేస్తారు. ఏ అంటే వాళ్ళకి వచ్చి వాళ్ళు ఏమన్నా రెండు కొమ్ములు ఉన్నాయండి రాజకీయ నాయకులకి?
Whomever it may be, నేను చెప్తున్నాను ఇర్రెస్పెక్టివ్ ఆఫ్, నేను పర్సన్ ఐడెంటిఫై చేయట్లేదు. సరే, ఒక పాయింట్, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి దీంట్లో సంబంధం ఎలా ఉంటుందని ఉండదు, కానీ ఆ కింద వాళ్ళని మాత్రం నేను చెప్తున్నాను, దాన్ని లాగి పడేసి పక్కన పడేసినట్టు వస్తున్నాయి చూసారు. If it is so కఠినమైన చర్యలు తీసుకోవాలి. అమానవీయంగా ప్రవర్తించారు వాళ్ళు, ఆపేయాలి. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమంటే ఇలా జరిగిందని కానీ ఆయన కూడా దిగుతారు కదా. పోనీ ఆయన దిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి పంపించారు కానీ పరామర్శించాల్సిన నైతికమైన బాధ్యత అండి. అంబటి గారిని పంపించారంటారు, అది వెరీ డిఫరెంట్ ఇష్యూ అలా. కానీ అది తప్పు కదండి అబ్సల్యూట్గా. ఒక మానవీయ కోణం విషయంలో మాత్రం అంటే దీనికి ఆ పుష్కరాలు ఎక్కువ, పుష్కరాల విషయంలో కూడా తప్పే. మేము సంవత్సరం వరకు సోమయాజులు గారు కమిటీ చేస్తే ఇంతవరకు న్యాయం చేయలేదు. ఏ అమాయకులు, నేను అడుగుతున్నాను ఈ ప్రయాణ ఇళ్ళలో అంటే నేను అంటే నాయకులు కుటుంబాలు పోవాలని అంటలేదు, సెలబ్రిటీలు సినిమా స్టార్లు పోవాలంటలేదు. ఏమండి, మొన్న అదే కుంభమేళాలో ఒక్క సినిమా నటుడు కుటుంబం అంటే పోవాలనట్లేదు, ఏదైనా గాయాలైనయా వాళ్ళందరికీ సెపరేట్ హెలికాప్టర్లు దిగితే అక్కడ సెపరేట్గా వెళ్తూ ఉంటారు. ఇక్కడ పుష్కరాలు ఎవరన్నా పెద్దలకి ఇబ్బంది జరిగిందా? ఒక అమాయకులు బర్హన్గా సంబంధించిన వాళ్ళు మాట్లాడితే ఏం పోలేదని మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ కూడా ఇలాగ సింగయ్య లాంటి వాళ్ళు చనిపోతే, లేదంటే ఆ ఒంగోలులో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు చూశారు కదా. అలాగే ఇంకోసారి ఇలాంటి విషయాల్లో నాయకులు జవాబుదారితనం వహించాలండి, డెఫినెట్గా చెప్తున్నాను. అంటే వీళ్ళకి వీళ్ళు పైనుంచి దిగి వచ్చిన దేవతలు కాదు కదండి, సామాన్యులు కూడా వాళ్ళ కుటుంబాలకి ఎంత ఇంపార్టెంట్ అండి. వీళ్ళు ఎంత వీళ్ళు రాష్ట్రానికి కొంచెం నాయకులు కాబట్టి రాష్ట్రానికి ఒక స్థాయి ఉంటుంది డెఫినెట్గా. ఇంకోటి కూడా ఆయన సింగయ్య ఇన్సిడెంట్లో పైన పోస్టులు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు సవరించుకోవాలని చెప్తాను. ఎందుకంటే ఆయన సమర్థించినట్టు మాట్లాడారు. పుష్పాలో డైలాగ్ తప్పులేదు, రప్ప రప్ప ఏం తప్పు ఉందండి, అది వేసుకుంటారు.
రప్ప రప్ప.
ఎవరి డైలాగ్ 1,90,000 డైలాగ్ వచ్చింది, కేటీ నెంబర్ 1 సినిమా దగ్గర నుంచి మొన్నటి వరకు పుష్ప వరకు బోల్డ్ని వచ్చినాయి. కానీ ఆయన చూడండి ఏంటో తెలుసా, జగన్మోహన్ రెడ్డి వస్తే రప్ప రప్పగా నరుగుతామని పైన రాసుని చూసారు, ఆయన చూసుకోవాలి. Absolutely should not support that type of any ఏ పోస్టులు. కొంతమంది ఏమో ఆ తెలుగుదేశం వాడు ఇలా చేశాడు వీళ్ళు ట్రోల్ చేస్తే తప్పే ఉంది అబ్బాయి మా పార్టీలోకి వచ్చేసాడు అంటున్నారు ఆయన, వీళ్ళు మొహం ఎక్కడ పెట్టుకున్నారు? దయచేసి ఒక విధ్వంసాన్ని ప్రోత్సహించేటట్లు ఏదో Telugu Desam or Congress, BJP or Janasena ఇలా ఉండకూడదండి. మళ్ళీ రేపొద్దున వాళ్ళ అధికారంలోకి వస్తే పరిస్థితి ఏమవుతుంది? వ్యవస్థని మీరు దుర్వినియోగం పరిచేటట్టు ఉండకూడదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో వ్యవస్థల్ని కక్షాదింపు చర్యలేపు నడిపించారు, అంతకుముందు లేదని కాదు. ఇప్పుడు దానికి 2 ఆకులు ఎక్కువ చదువుతాను, కానీ 6 ఆకులు కూడా ఉంటాయి, 100 ఆకులు కూడా ఉంటాయి. తర్వాత గుర్తుంచిపోతే ఏమవుతుందండి? ప్రాధాన్యత హక్కుల కోసం భావితరాల కోసం పెట్టాలి, కానీ కక్షాదింపు రెడ్ బుక్ తన తల్లి మీద చేసిన దానికి లోకేష్ గారు ఎలాంటి చర్య తీసుకున్నా సమర్థించాల్సిందే. కానీ అదే పని ఆ మిగతా విషయాలు అన్నింటిలోనే అదే పనిగా పెట్టుకోకూడదు కదండి. మిగతా ప్రాధాన్యత కార్యక్రమం మీద ఉండాలి కదా. డైవర్షన్ అయితే రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆయన ఆల్రెడీ చెప్తున్నారు 2Oలో నేను చూపిస్తానని, ఆయన చూపిస్తారు.
మీరు ఎలాంటి తక్కువ అంచనాలు వేసుకోవద్దండి. అందుకని ఢిల్లీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని లోపల పెట్టించాలనే కార్యక్రమం మీద ఉన్నారు. We don't know. Modi గారి ప్రకారం నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయించాలంటే ప్రజలు భ్రమలో ఉంటే మానుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో అవ్వలేదు అది. ఆయన లొంగట్లేదు, రేపు పొద్దున్న ఎలా ఓడిపోయేటట్టున్నాడు, ఆయన తెప్పించుకోవాలి అందులో. కానీ కేంద్రంలో ఉన్న గుమా వ్యాపారులు చేసిన దాంట్లో చాలా ఈయన భాగం అయ్యినట్టున్నారు. అవఫారిటీస్ ఉన్నాం నేను చెప్పాలండి. అందువల్ల రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని వీరు ఎన్ని కోరినా సరే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఆ గుమా వ్యాపారులు వాళ్ళు డిసైడ్ చేస్తారు. తమ తమ ఆడిచ్చేటట్టు తోలుబొమ్మలాగా ఆంధ్రప్రదేశ్ని ఆడిస్తున్నారు వాళ్ళు. అన్ఫార్చునేట్.
ఓకే.